అప్పుడు మళ్ళీ ఇప్పుడు డెబ్బై పైన అంటివే.
పెద్దమ్మ అడుగు, వీళ్ళందరూ ఉన్నారు పెద్దమ్మ.
నువ్వు అంటివే.
మాట పోగొట్టుకొని పెద్దమ్మ డెబ్బై పైన అప్పుడు కూడా చెప్పింది ఏనా?
ఏ, లేదురా, నువ్వు అరవై ఐదు.
ఎనభై ఎనభై వేలు పట్టుకుంటావా? ఎనభై వేలు పట్టుకుంటావా?
రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఈ వారం మన ఆధునిక మార్కెట్లో టాప్ రేట్ పెట్టి కొనుగోలు చేసినటువంటి టాప్ ఎద్దులు కొనుగోలు చేసిన రైతు సోదరులు అయితే మనకు ప్రస్తుతం ఇక్కడ అందుబాటులో ఉన్నారు. అవా నమస్తే, ఏ ఊరవా?
చాలా మంచియ్యా.
చాలా మంచి వాసేసులు. ప్రస్తుతానికి మీ పేరు?
నా పేరు శంకరమ్మ.
ఈ కాడిని కొన్నారా మీరు?
ఆ, కొన్నాము.
ఎంత పెట్టి కొన్నారు ఇక్కడ?
ఒక లక్ష డెబ్బై వేలు.
అక్షరాల one lakh seventy thousand price. మరి లక్ష డెబ్బై వేలుగా మరి అవ్వ వాళ్ళు అయితే కొనేసిండారట. ప్రస్తుతానికి మహిళా రైతు సోదరులు, మీరు వ్యవసాయానికే తీసుకున్నారా?
ఆ, చేనుకే.
సేద్యానికే తీసుకున్నారు.
చేద్దానికే.
మరి ప్రస్తుతానికి మీకు ఫస్ట్ బేరం ఎంత చెప్పిండారు వాళ్ళు?
ఫస్ట్ ఒక లక్ష తొంభై చెప్పారా.
లక్ష తొంభై వేలు కొ- చెప్పింటే బేరం గుంజుకొని ఒకటి డెబ్బై కొన్నారు.
ఆ, కొన్నాము.
దాదాపు మరి ఎద్దులో మీకు అనుభవం ఉంది?
ఆ, పది ఎనిమిది సంవత్సరాలు దావచ్చు.
కాదు వస్తాయి కాదు, మీకు అనుభవం ఎంత ఉంది ఎద్దుల్లో?
అంతే, ఒక ఎనిమిది ఏళ్ళు నాకు లెక్క. ఆ, ఇంకా మేము చేతులు కట్టాము.
కట్టినారా? ఇంకా మంచి ఎద్దులు. దాదాపు ఎన్ని ఎకరాల దాకా ఈ కాడితో వ్యవసాయం చేస్తారు మీరు?
ఇవి ఇరవై ఎకరాలు.
ఇరవై ఎకరాలతో వ్యవసాయం చేస్తారు ఈ కాడి ప్రస్తుతానికి. మంచి మాట. మరి ఈ రేట్ కూడా ఏ విధంగా అనిపించిందో ఖచ్చితంగా కమెంట్ ద్వారా తెలియచేయండి. కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోని లైక్ చేసి చూడండి. ప్రస్తుతానికి మరి కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ముందు కూడా ఇంకా మంచి మంచి ఎద్దులే కట్టినారు మీ అనుభవంలో.
దీని కొద్ది బాగుండేవి.
మీ అనుభవంలో అయితే అన్ని చదువు చూశారు.
ఆ, దీని కొద్ది దీనికి వీటి కొద్ది ఇంకా బాగుండేవి.
అది అది ఉమ్. రేట్ సరిపోయిందంటారా?
మరి పిరుమాయ
ప్రస్తుతం రైతులు కాబట్టి అటు ఇటుగానే ప్రేమ అయితే కొనేసిండమంటారు.
ఉండేసి అని తీసుకున్నట్లు.
ఉమ్. అవ్వ బేరం చూశారు కదా ఫ్రెండ్స్, మరి బేరం అడిగినప్పుడు కూడా అవ్వ ఏ విధంగా బేరం అడిగిందో కాడిని ఆ వీడియో కూడా మీకు పరిచయం చేస్తున్నాను. మన ఆధునిక మార్కెట్లో ఈ కాడికి పలికే రేటు వచ్చేసి అక్షరాల లక్ష డెబ్బై వేలుగా కొనుగోలు చేసే కాడైతే ప్రస్తుతం మనకు వీడియోలో అందుబాటులో ఉన్నాయి. సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.